కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గోపగోని బసవయ్య గౌడ్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పించాలన్న కల నెరవేరిందని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మచ్చ గిరేంద్ర స్వామి దేవస్థానం చైర్మన్ రాజిరెడ్డి, శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
యువ నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడో యాత్ర సందర్భంగా కన్యాకుమారి నుంచి దార్జిలింగ్ యాత్ర సందర్భంగా ఆయన వివిధ రాష్ట్రాలలో పాదయాత్ర ద్వారా సందర్శిస్తూ దేశంలో అత్యధిక శాతం బలహీన వర్గాల వాళ్ళు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్లకు పదవులు వచ్చిన రోజే భారతదేశంలో ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది అనేటువంటి కాంక్షతోటి తెలంగాణ రాష్ట్ర పర్యటన సందర్భంగా కూడా రాహుల్ గాంధీ గారు తప్పకుండా భారతదేశంలో కులగణన చేపట్టాలి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కులగణన చేపడతాం, సమగ్ర కుల సర్వే చేస్తాం, అన్ని కులాల నిష్పత్తిని తీస్తాం అనేటువంటి మాట ఆనాడు పాదయాత్ర సందర్భంగా, భారత్ జోడో సందర్భంగా వారి ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నాయకత్వంలో మరి ఒక్కొక్కటిగా రాహుల్ గాంధీ గారు ఏదైతే మా కాంగ్రెస్ నాయకులు, అగ్ర నాయకులు ఇచ్చినటువంటి మాట నెరవేర్చే కొరకు, ఇచ్చిన వాదా తీర్చే కొరకు తక్షణమే వారు తెలంగాణలో మరి కులగణన సర్వే మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా కేవలం కులగణన చేస్తేనే సరిపోదు, దాన్ని చట్టరూపం చేయాలి అని దాన్ని శాసనసభలో ప్రవేశపెట్టి బలహీన వర్గాల మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి అధ్యక్షతన మరి నిండు శాసనసభలో కులగణన జరిగినటువంటి తీరును ఇవాళ దాదాపుగా 56% లెక్కల ప్రకారం వస్తున్నప్పటికీ కూడా మరి సుప్రీం కోర్టు మరి ఆదేశం మేరకు మనం 42% తప్పక బలహీన వర్గాలకు అటువంటి శాతం ఇవాళ ముఖ్యమంత్రి అమలు చేయటువంటి గారికి కూడా ఒక సమస్య ఎంత వాళ్ళు కార్యాన్ని బలహీన వర్గాలకు నాయకు రెడ్డి గారు భగవంతుడు ఆయురారోగ్యాలతోటి, నిండు ఐశ్వర్యాలతో కలకాలం లేక నిండు ఆయుష్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా చాలా మేము కోరుకుంటా ఉన్నాం. ఒకటి కాదు, మరి రాబోయే ఎలక్షన్లలో 42 శాతాన్ని ఆయన ఒకటే దృఢ సంకల్పంతో ఉన్నారు. కేంద్రంలో ఆమోదం తెలిపినా తెలపకపోయినా మనమిచ్చిన మాట ప్రకారం ఇవాళ 42% బలహీన వర్గాలకి తప్పకుండా చట్టబద్ధత చేయాలి అనేటువంటి సంకల్పంతో ఇవాళ మరి గవర్నర్ గారి గెజిట్ నోటిఫికేషన్ కొరకు గవర్నర్ గారికి ఆమోదం కొరకు పంపడం జరిగింది. త్వరలో మరి వారం 10 రోజులలో ఆమోదమయ్యి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత ఇవాళ ఎన్నికల ప్రక్రియలో భాగంగా రిజర్వేషన్ల అమలు కూడా బలహీన వర్గాలకు 42 శాతాన్ని సంపూర్ణంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అమలు చేస్తుంది. రాబోయేటువంటి మరి స్థానిక సంస్థల ఎన్నికలలో తెలంగాణలో ఉన్నటువంటి సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, ఎంపీపీలు కానివ్వండి, జిల్లా పరిషత్ మెంబర్లు కానివ్వండి, 42% ఇవాళ రేపు మరి ఆ స్థానిక సంస్థల్లో కూర్చోబోతున్నారు. అది చెప్పడానికి చాలా సంతోషకరంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి ఇలాంటి రోజులు మేము చూస్తామా చూడమా, బలహీన వర్గాల చేతికి మరి అధికారం వస్తుందా అని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో రేవంత్ రెడ్డి గారు చాలా చక్కటి నిర్ణయం తీసుకొని ఈ ప్రజలు తెలంగాణ ప్రజానీకానికి బలహీన వర్గాలకు అందిస్తున్న సందర్భంగా మరొక్కసారి వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. కాంగ్రెస్ ప్రభుత్వము 10 కాలాల పాటు ప్రజా ఆమోద యోగ్య కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల అభీష్టం మేరకు ఇంకా 10 కాలాల పాటు అధికారంలో కొనసాగే విధంగా నిర్ణయాలు చేపట్టాలని సందర్భంగా మనం చేస్తాం.